హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రేషన్ కార్డులకు సంబంధించి మరొక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక రేషన్ కార్డులు ఉన్నవారందరికీ కూడా అలర్ట్, జూన్ 30 వరకే గడువు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే రేషన్ కార్డుకు సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయి ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలుగు రాష్ట్రాలలో రేషన్ కార్డుల జారీ ప్రక్రియ కొనసాగుతుంది. కొత్తగా రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి మంజూరు ప్రక్రియ కూడా కొనసాగుతుంది. కొత్త కార్డుల జారీతో పాటుగా ఉన్న కార్డుల్లో పేర్లు మార్పు వంటి పనులు కూడా జరుగుతున్నాయి. ఇక తాజాగా రేషన్ కార్డులదారులకు కీలక అలర్ట్ జారీ చేశారు అధికారులు. మీ కార్డు రద్దు కాకుండా ఉండాలంటే ఈకేవైసీ తప్పనిసరి చేశారు. ఈ నెల 30వ తేదీ వరకు, అంటే జూన్ 30వ తేదీ వరకు ఈకేవైసీ పూర్తి చేయని వారికి కార్డులు అమల్లోకి ఉండదని తేల్చి చెప్పేశారు. ఇక రేషన్ కార్డు లబ్ధిదారులకు ప్రభుత్వం ఈకేవైసీ తప్పనిసరి చేసింది. రేషన్ పంపిణీ వ్యవస్థను పారదర్శకంగా తీర్చిదిద్దటానికి ఈ చర్యలు ఎంతో ఉపయోగపడతాయని కేంద్రం చెప్పుకొచ్చింది. ration card ekyc అనేది ఎప్పటి నుంచో జరుగుతున్న ప్రక్రియ. కానీ ఇప్పటికీ చాలా చోట్ల ఈ ప్రక్రియ పూర్తి కాలేదు. గతంలో ప్రభుత్వం దీన్ని పూర్తి చేయటానికి మార్చి 31, 2025 చివరి తేదీగా నిర్ణయించింది. కానీ సాంకేతిక సమస్యల వల్ల చాలామంది లబ్ధిదారులు ekyc పూర్తి చేయలేకపోయారు. దీంతో ఈ గడువును మరోసారి పెంచుతూ నిర్ణయం తీసుకుంది. అంటే 2025 జూన్ 30వ తేదీ వరకు అవకాశం అయితే కల్పించింది ఈకేవైసీకి. ఇక అదే చివరి అవకాశంగా అధికారులు చెప్పుకొచ్చారు. ఇక ఈ తేదీ దాటితే ఈసారి ప్రభుత్వం గడువు పెంచదని సమాచారం. కాబట్టి ఈకేవైసీ చేయించుకొని లబ్ధిదారులు ఈ డేట్లోపు పూర్తి చేయాలని అధికారులు సూచిస్తున్నారు. కాగా ప్రభుత్వం 3 నెలల రేషన్ సరుకులు ఒకేసారి పంపిణీ చేస్తుంది. ఇక జూన్లో సరుకులు తెచ్చుకుంటే ఆగస్టు వరకు రేషన్ షాపులకు వెళ్లే అవసరమైతే లేదు. కానీ ఈకేవైసీ గడువు జూన్ 30 వరకు మాత్రమే. కాబట్టి అంతకుముందే ekyc చేయించుకోవటం మంచిది. లేదంటే మళ్ళీ సెప్టెంబర్ నుంచి రేషన్ తీసుకోవటంలో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. దీంతో ఇప్పటికే ఈకేవైసీ కోసం ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. రేషన్ షాపుల్లో ఉన్న POS machine ద్వారా మీ ఆధార్ వివరాలు నమోదు చేసి బయోమెట్రిక్ పూర్తి చేస్తారు. చూశారు కంటే మొత్తం మీదుగా రేషన్ కార్డులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ekyc పూర్తి చేయాలని చెప్తున్నారు. అది కూడా జూన్ 30 వరకు అయితే ఈ గడువు అయితే ఇచ్చారు. జూన్ తర్వాత అయితే ప్రభుత్వం ఈ గడువును పెంచుతారా లేదో అనేది మాత్రం తెలియాల్సి ఉంది. అయితే జూన్ 30 వరకు ప్రతి ఒక్కరు కూడా మీ రేషన్ దుకాణాల దగ్గరికి వెళ్ళి ekyc అంటే బయోమెట్రిక్ అప్డేట్ అయితే చేయించుకోవాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముఖ్య ప్రకటన అయితే విడుదల చేశాయి ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.